Friends, welcome to Gana Maddilety channel. Friends, ఒకటి పది నెలల పాలపల్ల కోడె, ఇంకొకటి పదహైదు నెలల పాలపల్ల కోడె, రెండు అమ్మకానికి వచ్చాయి. కడప జిల్లా జమ్మలమడుగు నుంచి పంపించారు. జమ్మలమడుగు లోకల్ నుంచి పంపించారు ఫ్రెండ్స్. సో ఒకటి పది నెలలు, ఒకటి పదహైదు నెలలు అంట. సో పదహైదు నెలల కోడె వ్యవసాయం కూడా నేర్చుకుంది చిన్నగా. ఒకటి నలభై ఐదు ఇంచులు, ఒకటి యాభై ఐదు ఇంచులు ఉందంట ఫ్రెండ్స్ సైజు. సో ఎవరికైనా నచ్చితే రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఇలాంటి కోళ్ళు మీ దగ్గర కూడా అమ్మకానుకుంటే వీడియో ఫోటో తీసి చాలా వరకు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. ఇంకా నెక్స్ట్ వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రేటు మరిన్ని వివరాల కోసం రైతుకే కాంటాక్ట్ అవ్వాలంట ఫ్రెండ్స్. సో ఎవరికైనా రేటు కావాలంటే రైతుకి కాంటాక్ట్ అవ్వండి, అన్ని విషయాలు తెలుసుకోండి. Thank you.